ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
పంచగ్రహ కూటమి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో ఐదో తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ జూన్ ఒకటో తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు. రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు నాలుగు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి. అయితే ఈ విధంగా రాహువు మనకి ఆ మీనరాశిలోను, శని కుంభరాశిలోను, కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది. అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ఆకాశంలో చక్కగా ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు. ఇది వంద సంవత్సరాలకి, ఇరవై ఐదు సంవత్సరాలకి ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అన్నమాట. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి. ఈ దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని ఆ గ్రహాలు కలవడం వల్ల, అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి. అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్ని ఇస్తానంటే నేనని చెప్పి మొత్తం మూడు గ్రహాలు అవి ఇవ్వకపోవడం, లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక తాడుని ఇద్దరు లాగుతుంటే టగ్ ఆఫ్ వార్ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది. అదే ముగ్గురు లాగుతున్నారు అనుకోండి, అది ఏ డైరెక్షన్లో వెళ్తుందో తెలీదు. కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకుంటాం. ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పన్నెండు రాశులపైన ఈ యొక్క ఈ ఐదు రాశుల ఈ పంచగ్రహ కూటమి వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది, వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది, మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది, వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది, ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది, మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది, అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి. ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది. కుంభ మీన రాశుల వారికి మామూలుగా యావరేజ్గా ఉండడం జరుగుతుందన్నమాట. తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ పంచగ్రహ కూటమి కారణంగానే, అంటే all of a sudden changes వస్తాయి. సడన్ గా ఇప్పుడు కేతు ఉన్నాడు అనుకోండి, రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదవి, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి. అంటే ఎవరి అధీనంలో కూడా ఉండరు, వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు. అదేవిధంగా శనిగ్రహం కూడా అటానమస్ ప్లానెట్ ప్లానెట్ లాంటిది అది. అదేంటంటే స్వయం ప్రతిపత్తి, దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అందిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే all of a sudden changes ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా, ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము, ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడిపోవడం అనేటటువంటి జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు, కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి, తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి, నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట. ఇది ఈ విధంగా మనకి ఈ పన్నెండు రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయి మనం విడి విడివిడిగా ఈ రాశులను మనం తెలుసుకుందాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి మనకి ఈ పంచగ్రహ కూటమి సందర్భంగా మనకి మంచి ఫలితాలు అనేటటువంటివి మనకి కలగడం జరుగుతాయి. సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వాములతో పాటు వ్యాపార భాగస్వాములతో వాళ్ళకు కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశాలు మనకి ఉంటాయి. కాబట్టి వితండవాదాలకి, అనవసరమైనటువంటి ప్రసంగాలకి వెళ్లకుండా మిమ్మల్ని మీరు చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీకు లభించడం జరుగుతాయి. ఆ తర్వాత చక్కటి ప్రమోషన్స్ కూడా మీకు కలగడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. అలాగే కన్యారాశి దంపతులంతా కూడా వివాదాల్లోకి వెళ్ళి గొడవలు పెట్టుకొని ఇవన్నీ కూడా చాలా గొడవలు పడుతున్నారు. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కోర్టులోకి వెళ్లకుండా మరి ఇళ్లల్లోనే భర్త ఒక చోట అయితే భార్య ఒక చోట ఉంటూ వేరే వేరే ఇళ్లల్లో వీళ్ళు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా కొంచెం కొంచెం బాగుపడుతూ పెద్ద మనుషుల యొక్క మీటింగుల వల్ల, పెద్ద మనుషులు అంతా కూడా పెట్టడం వల్ల మరి వీళ్ళంతా కూడా ఈ గొడవలు సమస్య పోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి కన్యారాశి వాళ్ళు మనకి ఈ లగ్న జన్మరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన భక్తి అనేటటువంటిది వీళ్ళకి పెరగడం జరుగుతుంది. గురుబలం పెరిగింది. మరి అందువల్లనే కన్యా రాశి జాతకులు రాజకీయ రంగాలలో మరి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు అందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మన మెగాస్టార్ అయినటువంటి పవర్ స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మరి ఈ అత్యధికమైనటువంటి సీట్లను, ఎన్ని సీట్లు పోటీ చేస్తే ఇంచుమించు అన్ని సీట్లు కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు మీ అందరి జాతకాలు కూడా చాలా బాగుంటాయి. అలాగే వ్యాపార రంగాల్లో కూడా మీరు ముందంజ వెళ్తారు. ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధము, సాఫ్ట్వేర్ సంబంధమైనటువంటి వ్యాపారాలు అనేటటువంటి కొంచెం మీకు నష్టాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా మీరు చక్కగా దాని వాటిని చాకచక్యంతో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. స్వీట్ షాపులు, ఆ తర్వాత బట్టల షాపులు, హాస్టల్స్, ఇటువంటి వ్యాపారాలు చక్కటి ఫలితాలను ఇస్తాయి. అలాగే మెడికల్ షాపులు, ఇలాంటి సొంత వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్లు, చార్టర్డ్ అకౌంటెంట్స్, ఈ consultants, cost accountants, company secretaries, వీళ్ళ వృత్తులు వ్యాపారాలు చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే శత్రువుల్ని మిత్రులుగా మీరు సప్తమ షష్ఠ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన శత్రువుల్ని మిత్రులుగా మీరు మార్చుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. మీ వ్యవహార శైలి వల్ల అందరూ కూడా మీకు సహాయపడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఈ కన్యా రాశి వారికి సెక్యూరిటీ, పోలీస్ డిపార్ట్మెంట్స్, ఆ తర్వాత ఆర్మీలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎదుగుదల అనేటటువంటిది మీకు దొరుకుతుంది. ఆ తర్వాత చక్కగా మీరు ఈ లాంగ్ లీవులు అనేటటువంటివి మీకు దొరకడం అనేటటువంటి జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యా రాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మనకి బ్రహ్మాండంగా ఈ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఉంటుంది. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి సందర్భంగా రవి, బుధ, శుక్ర, గురు, చంద్ర గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలోను, కుజగ్రహము మరి మేషరాశిలోను, మరి కేతువు కన్యారాశిలోను, రాహువు మీనరాశిలోను, శని కుంభరాశిలో ఉండడం వల్ల వ్యయ శని మనకి అధికమైనటువంటి ఖర్చునిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో మీకు చక్కటి ఆనందాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది చాలా అధికంగా ఈ మీనరాశి వారి పైన ఉంది కాబట్టి అంతా కూడా మానసిక ఆందోళన, భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు, గొడవలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ప్రతి విషయంలో కూడా మరి ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహము, తర్వాత జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భా భర్తను భార్య అవమానించడము, అనుమానించడము, ఇలాంటి విషయాలకన్నీ కూడా ఆ జరుగుతాయి. మరి దానికి అసహనంగా భర్త తీసుకోవడము, తర్వాత బాధపడటము, తర్వాత ఈ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆ అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు రేణింపు ఉంటుంది. బ్రహ్మాండంగా మీరు ముందంజలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. దైవారాధన పెరుగుతుంది. ఆ తర్వాత ఎక్కడా కూడా పార్టీల విషయంలో, తర్వాత ఫ్రెండ్స్తో తిరగడం విషయంలో మాత్రము ఎక్కడా కూడా కాంప్రమైజ్ ఉండదు. కాబట్టి ఈ మీనరాశి వారు చక్కగా ముందంజలోకి వెళతారు. మరి అధికమైనటువంటి జీతాలన్నీ కూడా పెంచుతారు. ఈ యొక్క పనికి వచ్చేసరికి మరి టోటల్ ప్రపంచం అంతా కూడా రిసెషన్ పీరియడ్ నడుస్తున్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ఉద్యోగాలకి భద్రత అనేటటువంటిది ఉంటుంది. ఏ విధమైనటువంటి అభద్రతా భావన ఉండదు. మరి వివాహం కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు ఇప్పుడు మూడడం జరుగుతుంది కాబట్టి ఈ నెలల్లో జరగవు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు చక్కగా ఈ మీనరాశి వాళ్ళకి ఉన్నాయి. అండ్ రాజకీయ రంగాలలో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు అత్యధికమైనటువంటి సీట్లను కొట్టుకోవడము, లేకపోతే చక్కగా ఈ యొక్క వృత్తిలో మా ఏదో ఒక ప్రొఫెషన్లో సెటిల్ అవ్వడము, పోస్ట్ రావడము, నామినేటెడ్ పోస్ట్ అయినా రావడము, ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి జరుగుతాయి. మీనరాశి వాళ్ళ యొక్క సంతానము లేదా మనవళ్ళ ద్వారా వాళ్ళకి చక్కటి ఆనందాన్ని ఇది చేస్తారు. అప్పుల బాధల్ని నుంచి తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా కొత్త కొత్త అప్పులు చేసి చక్కగా బెట్టింగ్లు ఇలాంటివన్నీ కూడా మీరు గతంలో చేసిన దానికి తర్వాత ఇకపోయి చేయడానికి కూడా అప్పులు కూడా చేయడం జరుగుతుంది ఈ ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన. అలాగే భార్య యొక్క ఆరోగ్యము, మానసిక ప్రవర్తన అనేటటువంటిది మీకు ఒక విధంగా మిమ్మల్ని కలతకు గురి చేస్తుంది అనమాట. అలాగే సంతాన విషయంలో మీరు చక్కగా ఆనందంగా ఉంటారు. సంతానం చదువుల విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధను మీరు చూపించడం జరుగుతుంది. అలాగే ఇనుము సంబంధించిన తర్వాత ఈ ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా చేసుకోవాలా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా దానం చేయండి. పేద బ్రాహ్మణులకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయించుకోవచ్చు. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ చేయండి. ఆ విధంగా చేయడం ద్వారా చక్కగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి గారిని వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలు ఈ పంచగ్రహ కూటమి దుష్ప్రభావాల నుంచి మీరు తప్పించుకోవడం జరుగుతుంది. శుభమస్తు.